హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి సర్దార్నగర్ పాత సంత పక్కన ఉన్నాయన్నమాట. మనకు రోడ్డుకి వస్తుంటే ఇక్కడ ఆల్రెడీ ఆవులు కనిపిస్తే మూడో వీడియో అనమాట. ఈ అన్నది అయితే మనకు ప్రస్తుతానికి అయితే ఈ వారం అయినా వచ్చిన ఆవులు పన్నెండు ఆవులు.
వారం పన్నెండు ఆవులు వస్తుంది.
ఓకే, అన్న మాటల్లో విందాము ధరలు ఏమేమి రేట్లు ఉన్నాయి, పాలు ఎట్లున్నాయి అని చెప్పేసి మొత్తం విన్నాక అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం రండి. అన్న మొత్తం పన్నెండు ఆవులు వచ్చాయి కదా, మీ తాన పాలు ఎంతవరకు ఉన్నాయన్నా?
అవునన్న, మన తాను ఎనిమిది లీటర్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న, పన్నెండు పదమూడు లీటర్ల వరకు ఎండింగ్ ఉంటుంది.
ఓకే, ధరలు ఎంతవరకు ఉన్నాయి?
ఎనభై వేలు స్టార్టింగ్ ఉంటుంది అన్న, లక్ష ఇరవై వేల వరకు.
ఎనభై వేల నుంచి ఎంతవరకు ఉంటాయి? ఓకే, ఇది ఫస్ట్ ఆవు కదా మనకు వచ్చేసి ఫస్ట్ ఆవు కొత్త చెప్పు.
ఇది ఇది థర్డ్ లాక్టేషన్ అనేది, ఇది మూడో ఈత.
ఓకే, అంటే మూడు అవుతా. ఓకే,
ఇది టైంకు పన్నెండు లీటర్ నుంచి పదమూడు లీటర్ మధ్యలో ఇస్తుంది, పదమూడు మధ్యలో ఇస్తుంది.
పన్నెండు లీటర్ల నుంచి పదమూడు మధ్య. ఓకే, పూర్ హెచ్ఎఫ్.
ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అనమాట.
ఈయన దానా ఆవు ఈనానికి ఉందా?
తిననీకి ఉందన్నది
ఇంకా టైం ఎంతవరకు చెప్పండి?
ఒక ఫైవ్ డేస్ పడుతుంది, ఐదు రోజులు పడుతుంది తిననీకే.
ఐదు రోజులు. ఓకే, మన రేటు ఓకే ఏమైనా తగ్గుతుందా అన్న?
రేట్ అయితే లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు రేట్. వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే వినడానికి అయితే ఇంకా ఇంకా వారం వారం రోజులు.
ఐదు రోజులు ఆరు రోజులు పడుతుంది.
ఓకే, వారం రోజులు, ఐదు రోజులు ఆరు రోజులు అయితే ఇక్కడ టైం పడుతుందంట. ఆవు మాత్రం హుషారు చాలా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే ఈ విధంగా ఉంది ఫస్ట్ ఆవు. ఇక మొత్తానికి అయితే లక్ష ఇరవై వేలు చెప్తుండు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే మన ఫస్ట్ ఆవు పొడుగు కూడా చూడొచ్చు. ఇంకా ఇదంతా నిండిపోతుంది అనమాట. మనకి లూజ్ లూజ్ ఉంది కదా, ఇదంతా నిండిపోయిన తర్వాత ఆవు అయితే వినడానికి అయితే ప్రయత్నిస్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
అనేది ఆరు వందలు ఉందన్న, ఇది నాలుగు ఆరు పండ్ల మీద ఉంది.
ఓకే,
ఒకసారి పండ్లు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఆరు వన్లు ఉందన్నమాట. అంటే ఎన్ని తా ఉంటుంది అనేది?
సెకండ్ సెకండ్ ఈత, మూడు రెండో ఈత.
రెండు అవుతా. ఓకే, ఇంకా చెప్పాలన్న దీని కథ లక్ష పదిహేను వేలు,
దీనికి లక్ష పదిహేను వేలు చెప్తున్నా. ఎనిమిది లీటర్ నుంచి పది లీటర్ల మధ్యలో ఇస్తుంది అనేది, పది మధ్యలో ఇస్తుంది.
ఎనిమిది లీటర్ అంటే పది. ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక దీని అడ్రస్ ఇంకా దీనికి అయితే ఇంకా పొడుగు.
ఒకసారి దీని అడ్రస్ చూడండి ఒకసారి. ఇంకా మూడు రోజులు ఉంటుంది అన్న ఈయనకి, మూడు రోజులు లేదా నాలుగు రోజులు ఉంటుంది ఈనడానికి.
ఓకే, ఈనడానికి. ఓకే, ఈనడానికి అయితే మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అయితే టైం పెడతాండి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇంకా అంటే ఇంకా టైం అయితే ఇంకా ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్ సెకండ్
సెకండ్ అవుతా. ఓకే, మనకైతే చూసినారా ఫ్రెండ్స్, అయితే ఇదైతే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. రేట్ ఏమంటే
లక్ష ఇరవై వేలు చెప్తాను, లక్ష పదిహేను వేలు చెప్తాను.
ఓకే, లక్ష పదిహేను వేలు చెప్తారు. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడి కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట. చూసినారు కదా, మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఓకే, ఇక చూడండి ఫ్రెండ్స్, శంఖ కూడా ఈ విధంగా ఉంది. తన్నుడు బిన్నుడు ఏమైనా ఏమైనా ఉంటానా?
ఏది లేదు, మన తాను అన్ని చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఓకే ఓకే, చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా పొడుగు కూడా చూడొచ్చు. ఇంకా ఇంకా చేస్తుంది, ఇంకా ఫోర్ డేస్ అయితే టైం ఉందన్నమాట ఇంకా వినడానికి. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనం అయితే మూడవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మూడవ కథ చెప్పనా? ఇది ఎన్ని పనులు ఉంటాయి నావు?
ఇది ఇది ఆరు వన్ ఉందన్న, సెకండ్ లాక్టేషన్ ఇది
ఆరు పనులు. ఓకే ఓకే, చూసినారా ఫ్రెండ్స్, ఆరు ఆరు వన్లు అయితే ఉందన్నమాట. అంటే రెండు అవుతానా అన్న ఇది?
రెండు అయితే
ఓకే, మనకైతే మినిమం ఫస్ట్ ఈతకి ఎన్ని ఇచ్చిందంటానా పాలు?
ఫస్ట్ అయితే మనం గ్యారంటీ అడగము, మన దగ్గర మనం ఆవును బట్టి ఎక్స్పెక్టేషన్ చేస్తాము.
ఓకే ఓకే,
ఏడు లీటర్ నుంచి ఎనిమిది లీటర్ మధ్యలో ఇస్తుంది.
ఇప్పుడు సెకండ్ ఈతది అంటే ఈనాడానికి ఉందానా?
సెకండ్ ఇస్తుంది. ఈయన నీకు ఉంది.
అంటే మీ తాను ఈనావులు వచ్చాయి, ఈనానికి ఉన్నావులు?
మా తాను మొత్తం ఈయన ఈయననే వస్తాయి. మా దగ్గరకు వచ్చినాక ఒక two three two two three two two three days ఎంత మన దగ్గర
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఒక టూ త్రీ డేస్లో అయితే అంటే ఇది ఇంకా టైం ఎంతవరకు చెప్పుకోవచ్చన్నా?
ఇంకొక పది రోజులు ఉంటుంది.
పది రోజులు. ఓకే, మనకి ఇంకా చూసినారు కదా ఫ్రెండ్స్, అయితే మనకైతే రెండో అవుతావంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే కొంచెం ముందుకెళ్ళన్న. ఇగో ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. దీని పొడుగు చూడండి, నేను అట్టర్ కూడా ఉంది, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే మూడవ అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ మా ప్రస్తుతానికి అయితే ఇక్కడ నాలుగవకి అయితే వెళ్ళిపోదాము. చూసినారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు. హై చూడొచ్చు, అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ నుండి ఆవు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఇక మనకైతే నాలుగవ దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూసినారు కదా, నాలుగవ అయితే ఇస్తారు అనమాట. మనకు వచ్చేసి మొత్తం దాని డీటెయిల్స్ మొత్తం కనుక్కుందాము. అన్న నాలుగవ కథ అయిపోనా?
నాలుగోది మూడు అవుతానా కడలేసింది ఇది.
ఓకే
అది ఈయనకి ఒక పది రోజులు టైం తీసుకుంటుంది అన్నది.
ఓకే,
ఇది లక్ష పదిహేను వేలు రేటు చెప్తున్నా. దీని రేటు లక్ష పదిహేను వేలు చెప్తున్నా.
లక్ష పదిహేను. ఓకే,
పాలు అయితే పది లీటర్ నుంచి పదకొండు లీటర్ మధ్యలో ఇస్తుంది ఇది.
పది లీటర్ల నుంచి పదకొండు మధ్యలో.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే, మనకు వచ్చేసి ఇంకా ఈనాడానికి ఉందా అన్న?
ఈయనకి ఉంది పది రోజులు టైం ఉంది.
ఓకే, అంటే ఇక పాలు ఇప్పుడు మినిమం కూడా మనకు త్రా అంటే మూడు అవుతావా?
మూడు అవుతాం
ఇప్పుడు చెప్పుకోవచ్చా? ఎంతవరకు చెప్పుకోవచ్చు?
ఎనిమిది లీటర్ నుంచి పది లీటర్ మధ్యలో ఇస్తుంది.
ఓకే, మనకు చూసిన రెఫరెన్స్ అయితే మనకైతే ఫోర్త్ కథ అయితే ఈ విధంగా ఉంది. దీన్ని చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు ఎట్లుందో. ఇగో ఇక్కడ దీన్ని ఇది కూడా చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఆవైతే ఫోర్త్ ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికైతే అన్నీ చెక్ చేసుకొని కూడా తీసుకెళ్ళొచ్చు. చూసినారు కదా, ఆవు కూడా హుషారు ఉంది.
హలో
అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట ఇది. ఇగో ఈ విధంగా అవుతుంది అనమాట.
పరిగి రోడ్లో రానా? అవునా?
ఓకే, మనమైతే ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసినారు కదా, వెళ్ళిపోనా. ఆవు కూడా ఈ విధంగా అయితే హుషారు ఉందన్నమాట. సరే, ఎంతవరకు చెప్పినాను లాస్ట్?
ఒకటి పదిహేను చెప్తుంది.
ఒక పదిహేను. ఓకే, చూసినారు కదా, మన ఐదవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా, ఐదవ కూడా ఇస్తున్నారు అనమాట. అన్న ఐదవ కథ అయిపోనా?
ఇది ఫస్ట్ అవుతుందన్నా.
పచ్చితది. ఓకే
తినడానికి ఇంకొక ఫైవ్ ఐదారు రోజులు పడతాను దీనికి. ఇది ఫస్ట్ ఇస్తావనా?
ఓకే, ఇది పచ్చితావా? ఓకే, H F cross.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న తరపు ఇది.
Okay,
ఇది ఏడు లీటర్ నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్నది.
ఏడు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో.
ఎనిమిది లీటర్ల మధ్యలో ఇస్తుంది.
ఓకే, మళ్ళీ ధర ఏం చెప్పు చెప్తున్నానా?
దీనికి తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
తొంభై ఐదు వేలు. ఓకే, కొంచెం పళ్ళు చూపిస్తాను దాన్ని ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, పండ్లు కూడా ఈ తిప్పలు అయితే ఏమో దుకాణం చూసినారు కదా, నాలుగు వన్ల నాలుగు వన్లనా ఆరు వన్ల అనమాట.
ఆరు వందలు.
చూసినారా, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఐదవ కూడా ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని చూడొచ్చు. ఇంకా అంటే ఇంకెంత టైం ఉంటుందన్నా?
ఇది ఒక పది రోజులు ఉంటుంది.
పది రోజులు. ఓకే, మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఐదవ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనం అయితే ఆరవ దగ్గరికి వెళ్ళిపోదాం. కట్టేసాను అక్కడ.
Okay done. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. కొంచెం ముందుకు తీసుకెళ్ళాలన్నా అక్కడ కట్టేసిన దగ్గరికి చూడొచ్చు. పచ్చితావంట మనకైతే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారన్నమాట. ఏడు చీరల నుంచి ఎనిమిది చీరల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, మనకైతే ఆరవ అయితే ఇస్తారు అనమాట. చూస్తున్నారా అన్న, ఇది లేపనా చెప్పనా, దీని డీటెయిల్స్ చెప్పు, దీని కథ చెప్పు.
ఇది థర్డ్ లాట్ విషయంలో మూడు అవుతుంది అన్నది.
మూడో మా మూడైతా
ఈయనకి ఒక పన్నెండు రోజులు టైం పడుతుంది అన్నది.
పన్నెండు రోజులు. ఓకే
పన్నెండు లీటర్ నుంచి పదమూడు మధ్యలో ఇస్తామని చెప్పాను మన దగ్గర అయితే. మనం రైతు దగ్గర ఇస్తాం దీన్ని.
ఓకే ఓకే. మనకు వచ్చేసి ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఒకటి ఇరవై ఐదు చెప్తాను అండి, లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు.
ఒకటి ఇరవై ఐదు. ఓకే, లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు అన్నమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆవు పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం ముందుకెళ్ళానా? నేను ఇంకా అంతా నిండిపోతుంది అనమాట. ఇది కొంచెం లూజ్ ఉంది కదా, అది కూడా నిండిపోతుంది అనమాట. ఆల్రెడీ తన్నుడు గిన్నుడు ఏముండదు మనకైతే. మొత్తానికైతే ఆవు ఒక పదకొండు రోజులు మాత్రం ఇక్కడ టైం అయితే పెట్టుకుంటుంది అనమాట వినడానికి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట మనకి ఆరవ అయితే. చూడు అన్న, దీని పళ్ళు చూపియానా? ఇక దీని పళ్ళు కూడా ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు వన్ ఉంది.
ఆరు పళ్ళు. ఇగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే కట్టేసాను, కొంచెం ముందుకెళ్ళు, అక్కడ కట్టేసింది ఎట్టుకెళ్ళు. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూసినారు కదా, ఏడవ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. అన్న ఏడవ కథ చెప్పనా?
ఇది పొద్దున్న రాగానే బండిలో మార్నింగ్ ఇది వెళ్ళింది అన్నది.
అంటే ఇవ్వాలి వచ్చినాయి ఆవులు.
ఇవాళ వచ్చింది.
ఓకే, అంటే మినిమం పొద్దుగాల జున్ను పాలు వింటారా?
పిండి పొద్దుగల విన్నాం, పది లీటర్ల పాలు ఇచ్చింది.
ఎన్ని ఎంత ఇచ్చినా? పది లీటర్లు. ఓకే, జున్ను పాలు ఇంత ఇస్తా, మళ్ళీ మంచి పాలు ఎక్కువ ఇస్తా అంటగా.
మంచి పాలు అనేది ఏముండదు.
ఓకే
ఆవు మనము ఈనినాక ఇప్పుడు ఫస్ట్ ఒకసారి పిండాం కాబట్టి పది లీటర్ల పాలు ఇచ్చింది.
ఓకే,
ఏడు ఎనిమిది లీటర్ కన్ఫామ్ ఇస్తుంది ఇక్కడ పూటకి.
ఏడు ఎనిమిది లీటర్లు.
పొద్దుగాల ఏడు ఎనిమిది, సాయంత్రం ఏడు ఎనిమిది.
ఓకే ఓకే ఓకే.
నాలుగు పండ్లతో ఉంది పెయ్య. హెచ్ఎఫ్ క్రాస్ తరపు. ఒకసారి దీని ముఖం చూడండి.
అంటే పండ్లు చూపించగలుగుతావా?
పండ్లు కొంచెం వచ్చింది,
ఇక పండ్లు కూడా చూడొచ్చు. చూసినారు కదా, నాలుగు నాలుగు వందలు ఇక ఈ విధంగా అవుతుంది అనమాట.
నాలుగు పండ్లు.
అవునా, దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళా?
దీనికి తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
తొంభై ఐదు వేలు. పాలు మినిమం ఎంతవరకు కట్టుకోవచ్చు చెప్పు?
ఏడు ఎనిమిది లీటర్ ఇస్తా టైం.
ఏడు ఎనిమిది లీటర్లు.
పెయ్య వేయడంగా ఆడ దూడ దూడ వేయడంగా
ఓకే, దూడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఆడదూడ అని అంట మనకు వచ్చేసి. వెనకాల చూస్తే మీకు ఆల్రెడీ మొత్తం తెలిసిపోతుంది, ఇక ఆడదూడ అనమాట. చూసినారా? పొద్దుగాల అంటే ఎన్ని ఎన్ని గంటలకి ఎన్నిందన్నా?
పొద్దుగాల సిక్స్ థర్టీకి ఎనిమిది, ఆరున్నర కట్టండి.
ఓకే, దీని ముంగల చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లారిటీగా ఉందో చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే మనం మూడు పూటలు అయితే కడిగి అయితే ఇక్కడ పెడతారు అనమాట. చూడు ఎన్ని ఆవు దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూసినారు కదా, ఎన్ని ఆవు దగ్గరికి అయితే వచ్చిందనమాట. మొత్తానికి అయితే అన్న దీని దీని కథ చెప్పనా?
ఇది పొద్దున్న ఎండింది అన్న. ఇది థర్డ్ లాక్ వేషన్. ఇది
ఓకే
ఇది మన టైంకి తొమ్మిది నుంచి పది లీటర్ మధ్యలో అయిపోయినా రైతు.
ఓకే
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే
ఇది పొద్దుగాల అయితే ఒక తొమ్మిది లీటర్ల పాలు ఇచ్చింది పొద్దున.
ఓకే, తొమ్మిది లీటర్లు అంటే జున్ను పాలనా?
పొద్దున జున్ను పాలు, జున్ను పాలు ఇది పొద్దున అయింది.
ఓకే ఓకే, మనకైతే దీని వెనకాల చూడండి ఫ్రెండ్స్, దీని పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇంకా అంటే జున్ను పాలు మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
జున్ను పాలు తొమ్మిది లీటర్ ఇచ్చింది.
తొమ్మిది లీటర్లు.
ఆ, ప- మంచి పాలు ఇస్తే పది పది లీటర్ ఇస్తే టైం.
ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నాం?
ఒకటి పదిహేను చెప్తున్నది.
ఒకటి పదిహేను. ఓకే, ఒకటి పదిహేను అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మనకైతే తొమ్మిది నుంచి ఎనిమిది మధ్యలో అయితే ఇస్తుందంట మనకైతే మంచి పాలు అయితే.
ఏడున్నారు ఇప్పుడు మీరు?
చూసినారు కదా, ఇది వచ్చి శ్రీ శ్రీకృష్ణ డైరీ ఫామ్ అనేది ఇక్కడ అయితే పెట్టారు అనమాట.
ఇప్పుడు ఎక్కడున్నారు?
మనకైతే శరదనాథ్ పాత సంత ఇది. ఇది అయితే పాత సంత అనమాట. ఇది అంతా మొత్తం పాత సంత. మొత్తానికి అయితే ఇక్కడనే ఉంటుంది, పాత సంత పక్కనే ఉంటుంది. రోడ్డు మీకు పోతే ఆల్రెడీ ఆవులు కనిపిస్తాయి.
మూడు కిలోమీటర్ల ముందుకు వచ్చినాక పెట్రోల్ బంక్ ఉంటుంది.
చూసినారు కదా, మొత్తానికి అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆల్రెడీ దూడ కూడా ఇక్కడనే ఉంది, అది కూడా ఆడదూడ అనమాట.
పెట్రోల్ బంక్, లెఫ్ట్ పెట్రోల్ బంక్ ముందు చిన్న
ఇక మొత్తానికి అయితే ఇక శ్రీకృష్ణ డైరీ ఫామ్ అంటే ఎవరన్నా చెప్తారు శరదనగర్ వచ్చినాక. చూసినారా? Okay, next go.